Magic book.
Tenali తోటలో దొంగలు. ఒకసారి విజయనగర సామ్రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. వర్షాలు అస్సలు కురవలేదు. దానికి తోడు ఎండలేమో మండిపోయాయి. దానితో చిన్న చిన్న కాలువలలో, బావులలో నీరు ఎండిపోయాయి. tenali రామలింగడి ఇంట్లో కూడా బావిలో నీరు బాగా లోపలికి వెళ్ళిపోయాయి. దాంతో నీళ్లు తోడడం చాలా కష్టమైపోయింది. నీళ్లు తాగడానికి, స్నానం చేయడానికి, వంట చేయడానికి ఏదో ఒక విధంగా నీళ్లు తోడుకోసాగారు. కానీ వాళ్ళింట్లో ఉన్న తోటకు నీళ్లు ఎలా పెట్టాలో అర్థం కాలేదు. తోటకి ఎలా నీళ్లు పెట్టాలా అని tenali రామలింగుడు ఆలోచిస్తూ ఉన్నాడు.
తోటంతా నీళ్లు పెట్టాలంటే బోలెడు నీళ్లు కావాలి. ఇంకా చాలామంది కూలీలు పెట్టాలి. వాళ్ళందరికీ బోలెడంత ధనం ఇవ్వాలి. ఇప్పుడు ఎలా?
ఇలా ఆలోచిస్తూ ఉండగా రామకృష్ణుడికి ఎక్కడి నుంచో గుసగుసలు వినిపించాయి. అటుగా వెళ్ళి చూడగా ముగ్గురు దుండగులు తన ఇంటి వైపు చూస్తూ ఏదో మాట్లాడుకోవడం గమనించాడు.
మనం ఈరోజు దొంగతనం చేయవలసిన ఇల్లు ఇదే.
ఓ ఇదేనా? వీడి దగ్గరే ఉంటాయిరా వీడి మొహం. వీడి ఇల్లు చూస్తే అలా అనిపించట్లేదే.
లేదు, వీడు రాయలవారి ఆస్థాన పండితుడు. వీడి దగ్గర చాలా ధనం ఉంటుంది.
అవునా? అలా అయితే ఈ రాత్రికే వీడి ధనం మన సొంతం చేసుకుందాం.
వారి మాటలు విన్న రామలింగుడికి వెంటనే ఒక ఉపాయం వచ్చింది. ఇంట్లో ఉన్న తన భార్యని పెద్దగా గావు కేకలు వేసి పిలిచాడు. ఆ కేకలు విన్న దుండగులు tenali వచ్చాడని గమనించి వెంటనే చెట్టు చాటుకి వెళ్ళి దాక్కుంటారు. తన కేకలకి బయటికి వచ్చిన భార్య, ఏమిటి, ఎందుకు అలా అరిచారు అని అడుగుతుంది.
ఈ రాజ్యంలో దొంగల బెడద ఎక్కువైంది కాబట్టి మన ఇంట్లో ఉన్న డబ్బు, నగలు అన్నీ మనం ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను తీసుకువెళ్ళి బావిలో పడేద్దాం. అప్పుడైతే దొంగలకు ఏమాత్రం అనుమానం రాదు. పైగా వాళ్ళు మన ఇంటికి దొంగతనానికి వచ్చినప్పుడు వాళ్ళకి మన ఇంట్లో ఉన్న వస్తువులేమీ కనిపించవు.
tenali కావాలనే దొంగలు వినాలని పెద్దగా అరిచి చెప్పాడు. భార్యతో చెప్పినట్లుగానే ఇంట్లో ఉన్న నగలు, బంగారు నాణ్యాలు, వెండి సామాన్లు అన్నీ తీసుకువచ్చి ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బావిలో పడేశారు. దొంగలు గోడచాటు నుంచి ఇదంతా గమనించి,
ఏంట్రా వీడు ఇలా చేశాడు?
వాడు ఇలా చేయటం వల్ల మనకు వచ్చిన నష్టమేమీ లేదు. పెద్ద తెలివైన వాడిలాగా మన పనిని ఇంకా సులువు చేశాడు. పదండి వెళ్దాం, రాత్రికి వచ్చి బంగారం మన సొంతం చేసుకుందాం.
అని ముగ్గురు దొంగలు అక్కడ నుంచి వెళ్ళిపోయి చీకటి పడిన తరువాత దొంగతనానికి వస్తారు. ముగ్గురు tenali పెరటి గోడ ద్వారా ఇంట్లోకి ప్రవేశించి బావి దగ్గరికి వెళ్తారు. లోపలికి తొంగి చూడగా బావిలో రాళ్ళు, రప్పలు, కట్టెపుల్లలతో నిండిపోయి నీరు బాగా ఇంగిపోయి ఉంటుంది. వారిలో ఒకరు ఇలా అంటారు
బావిలో చెత్త బాగా పేరుకుపోయి ఉంది. తెల్లారేలోపు బాగా శుభ్రం చేసి బంగారం సొంతం చేసుకుని వెళ్ళిపోదాం.
అని బావిలోకి దూకి శుభ్రం చేయడం మొదలు పెడతాడు.
చాలాసేపు శుభ్రం చేసిన తరువాత పైకి వచ్చి,
ఎంత శుభ్రం చేసినా ఏమీ కనపడట్లేదు. నిజంగానే ఈ బంగారం ఈ బావిలో ఉందంటావా?
ఒరే, మీవన్నీ పిచ్చి అనుమానాలు. వాళ్ళు నగలు ఉన్న పెట్టెను తీసుకువెళ్లి బావిలో పడేయటం మనం చూశాం కదా.
అవును, కళ్ళారా చూశాము. కానీ
కానీ లేదు గీనీ లేదు, తప్పకుండా ఆ పెట్టె ఈ బావిలోనే ఉంటుంది. ఆ పెట్టె బరువుకి ఈ బావిలోనే మునిగిపోయి ఉంటుంది. కబుర్లతో కాలక్షేపం చేయకుండా బావిలోని నీటిని తెల్లవారేలోగా తోడేద్దాం. ఆ నీటినంతా మొక్కల వైపు తరలిద్దాం.
ఆ విధంగా బావిలోని నీటిని చాలాసేపు తోడుతూనే ఉంటారు. ఒకరేమో ఆ తోడిన నీటిని మొక్కలన్నిటికీ విస్తరించేలా నేలను చదును చేస్తాడు. మరొకరు నీటిలోని కట్టెపుల్లలను, రాళ్లను శుభ్రం చేస్తాడు.
ఇక్కడంతా శుభ్రం అయిపోయింది, కానీ ఏమీ కనపడట్లేదు.
సరే అయితే పైకి వచ్చి మాకు సహాయం చేయి. తెల్లవారేలోగా నీటిని తోడేద్దాం.
అలా అందరూ కలిసి చాలాసేపు కష్టపడుతూ ఉంటారు. ఎంతసేపు కష్టపడినా బావిలోని నీరు ఇంగిపోయింది, కానీ పెట్టె మాత్రం కనబడలేదు. అందరూ బాగా అలసిపోయి అక్కడే కూర్చుంటారు. ఇంతలో tenali రాజభటులతో వచ్చి వారిని బంధిస్తాడు. మరుసటి రోజు సభకు యథావిధిగా వచ్చి రాయల వారికి నమస్కరించగా రాయలవారు ఇలా అంటారు
నిన్న రాత్రి మీరు దొంగలు పట్టుకోవడంలో చూపించిన చాకచక్యం గురించి విన్నాను. ఏం జరిగింది? ఇంతకు ఆ నగలు పెట్టె ఏమైంది? రాజా, ఆ దొంగలు చూస్తుండగా నగలు పెట్టె బావిలో వేసిన మాట నిజమే. కానీ వాళ్ళు వెళ్ళిపోయాక దానిని బయటకు తీసేశాను. ఆ దొంగలను వెంటనే పట్టించి ఉండవచ్చు, కానీ వారికి కష్టం విలువ తెలియాలనే ఇలా చేశాను. ఈ సందర్భంగా మీకు ఒక విషయం తెలియజేయాలి రాజా. రాజ్యంలో కరువు పరిస్థితులు నెలకొన్నాయి. చాలామంది ఏ దిక్కు లేక ఇలా దొంగతనాలకు పాల్పడుతున్నారు. మీరు అలాంటి వారికి పని ఇప్పించి వారిలో మార్పుకు దోహదపడాలని నా మనవి. అలాగే రామ, నీ మాటలు నన్ను చాలా ఆలోచింపజేశాయి. నీ చాకచక్యంతో రాజ్యం గురించి ఆలోచించే నీ మంచి మనసుతో నన్ను చాలా సంతోషపరిచావు.
అని మెచ్చుకుంటాడు. ఆ విధంగా రాయలవారు రాజ్యంలోని ప్రజలతో మాట్లాడి వారికి ఏ లోటు రాకుండా చూసుకుంటాడు.